నమస్తే, welcome to ninety nine T V big డిబేట్కి స్వాగతం. Operation Sindoor effect top three అగ్రరాజ్యంగా భారత్ తాజా ర్యాంకింగ్స్. నిజంగా ఇది అప్రిషియబుల్ వ్యవహారమే. ఎందుకంటే సింధూర్ తర్వాత మనం ఎలా ఎదిగాము, మన ప్రాస్పరిటీ ఏంటి, మన ప్రోగ్రెస్ ఏంటి, ఇవన్నీ కూడా యుఎస్ చైనా తర్వాత భారతదేశ సైనిక ఆర్థిక వృద్ధి, ఇది పారామీటర్స్. ఈ పారామీటర్స్లో మనకి ఈ మూడో స్థానం వచ్చింది. ఆసియా పవర్ ఇండెక్స్ ర్యాంకుల్లో మనకి మూడో స్థానం. ఇందులో భారత ప్రపంచ టాప్ త్రీ దేశాల్లో ఒకటిగా నిలిచింది. ఈ అంశానికి సంబంధించి బిగ్ డిబేట్లో మనతో పార్టిసిపేట్ చేస్తున్నారు బీజేపీ అధికార ప్రతినిధి పెద్దిరెడ్డి రవికిరణ్ గారు. మిగిలిన గెస్ట్ కూడా మరి కాసేపట్లో జాయిన్ అవుతారు. రవికిరణ్ గారు నమస్తే. రవికిరణ్ గారు, ఒక ఒక positive aspect post operation Sindoor మనం ఎలా ప్రోగ్రెస్ అయ్యాము, ప్రాస్పర్ అయ్యాము ఆర్థికంగాను, సైనిక పాటవ ప్రదర్శనలోను, సైనిక పాటవాన్ని పటిష్టం చేసుకోవటంలోను, ఇదంతా కూడా ఈ ఏషియా మొత్తం మీద పవర్ ఇండెక్స్, ఈ పవర్ ఇండెక్స్ ర్యాంకుల్లో మనం థర్డ్ ప్లేస్కి ఎదిగాం. ఎలా చూస్తున్నారు దీన్ని?
వాసుదేవన్ గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్ట్కి నైన్ నైన్ టీవీ వీక్షకులందరికీ శుభోదయం అండి. చాలా సంతోషదాయకం. ఆస్ట్రేలియాకు చెందినటువంటి లోరీ ఇన్స్టిట్యూట్, ఆ ఇన్స్టిట్యూట్ గత ఏడెనిమిది సంవత్సరాలుగా రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి ఆసియా ఖండంలో ఉన్నటువంటి వివిధ దేశాలు, ఆ దేశాలు ఏ రకంగా ఆర్థిక అభివృద్ధి, సైనిక అభివృద్ధి, సాంస్కృతిక దౌత్యం వివిధ రంగాల్లో ఏ రకంగా పెర్ఫామ్ చేస్తున్నారు, దానిలో ఆసియాలో వివిధ ర్యాంకింగ్స్ ఇచ్చి దాని మీద సమగ్రమైనటువంటి విషయాలు కూడా వెబ్సైట్లో ఉన్నాయి. వీక్షకులు, ఇంట్రెస్టెడ్ వీక్షకులు ఎవరన్నా ఒకసారి వెబ్సైట్లో కొడితే మొత్తం వివరాలన్నీ మీకు వస్తాయి. ఒక నలభై పేజీల డాక్యుమెంట్ కూడా ఉంది, ఇండియా గురించి కూలంకషంగా వివరించారు. అయితే దీనిలో రెండు వేల ఇరవై మూడు వరకు వాసుదేవన్ గారు భారతదేశం నాలుగో స్థానంలో ఉంది. నాలుగో స్థానం అంటే ఒక మిడిల్ పవర్, మిడిల్ పవర్ గానే ఉంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు గణాంకాలు ఇటీవల రిలీజ్ అయిన చూస్తే భారతదేశాన్ని నలభై పాయింట్లకు వందకి నలభై పాయింట్స్ ఇచ్చి మేజర్ పవర్ గా మూడో స్థానంలో నిలిపింది సర్వే. సో ఇది ఒక భారతదేశానికి ఎంతో ఆనందదాయకమైన విషయం, అలాగే స్ఫూర్తిని కూడా నింపే నింపే అంశం. ఏ రంగాల్లో దీనికి వచ్చినటువంటి మేజర్ గా డెవలప్మెంట్స్ ఏంటి అన్నది దాంట్లో విశ్లేషిస్తే వాళ్ళు ఏం చెప్తున్నారు ఏంటంటే, భారతదేశ సైనిక శక్తి, ఆర్థిక శక్తి, అలాగే సాంస్కృతిక ఆ వారసత్వం, ఆసియా ఖండాల్లోని వివిధ దేశాలతో సాంస్కృతికంగా మిళితమైనటువంటి అంశాలు. దానిలో ప్రధానంగా వాళ్ళు చెప్తుంది సైనిక శక్తి. ఇటీవల మే రెండు వేల ఇరవై ఐదులో ఏది ఆపరేషన్ సింధూర్ చేశారో ఒక అద్భుతంగా భారతదేశ సైనిక పాటవాళ్ళని, భారతదేశ సైనిక శక్తిని ఎంతో చాలా గొప్పగా ప్రదర్శించడం జరిగింది. అందుకని దా ఆ యొక్క కేటగిరీలో ఎక్కువ పాయింట్స్ కూడా స్కోర్ చేశాం. అలాగే ఆర్థిక వ్యవస్థ, భారతదేశం గత రెండు వేల పద్నాలుగు ముందు అత్యంత బలహీనమైనటువంటి ఆర్థిక వ్యవస్థల్లో ఐదు వ్యవస్థల్లో ఒక వ్యవస్థగా ఉండేది. అలాంటిది ఈ రోజు అత్యంత బలిష్టమైనటువంటి ఆర్థిక వ్యవస్థల్లో ఐదులో నాలుగో స్థానంలో ఉన్నాం. అదే కాకుండా వారు చెప్తుంది ఏంటంటే గత రెండు మూడు సంవత్సరాలుగా చూసుకుంటే భారతదేశంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు పెరుగుతూ వచ్చి ఈ రోజు అది ప్రపంచంలో రెండో స్థానంలో నిలిచామంట. మొట్టమొదటిగా అమెరికాకి ఎక్కువ ఎఫ్డిఐలు వస్తే గతంలో చైనాకు వచ్చాయి. అలాంటిది ఈ రోజు మనం చైనాని సర్పాస్ చేసి రెండో ఆర్థిక శక్తిగా, రెండో ఆర్థిక ఎఫ్డిఐ ఇన్వెస్ట్మెంట్స్ గా తెచ్చుకున్నాం. అలాగే భారతదేశం వివిధ ఏషియాలోని వివిధ దేశాలతో connectivity, people to people connect, అది కూడా చాలా విస్తృతంగా పెరిగింది. ఎందుకంటే భారతదేశ సంస్కృతి శతాబ్దాల సాంస్కృతిక వారసత్వం ఆసియా దేశాల్లో మనకి మనకు తెలుసు. మన ఆనవాళ్ళు థాయిలాండ్ లో ఉన్నాయి, ఇండోనేషియాలో ఉన్నాయి, మలేషియాలో ఉన్నాయి, వియత్నాంలో ఉన్నాయి. ఇవన్నీ మన దేశ శతాబ్దాలుగా వాళ్ళతో కనెక్ట్ అయి ఉన్నాయి. అలాంటిది ఈ రోజు ఆ యొక్క కనెక్టివిటీ ఇంకా పెరిగింది, పీపుల్ టు కనెక్టివిటీ. సో ఈ యొక్క అంశాల మీద భారతదేశం అత్యధిక మంచి ప్రోగ్రెస్ సాధించింది. కాబట్టి ఈ రోజు ఒక మేజర్ పవర్, సరే సూపర్ పవర్ లో నెంబర్ వన్ అమెరికా ఉంది ఎనభై పాయింట్లతో, నెంబర్ టూ చైనా ఉంది డెబ్బై మూడు పాయింట్లతో, నెంబర్ త్రీ మనం ఉన్నాం నలభై పాయింట్లతో ఉన్నాం. అయితే దీనిలో కూడా మనం వాళ్ళు చెప్తుంది ఏంటంటే భారతదేశానికి ఉన్నటువంటి పొటెన్షియల్ ఇంకా ఎక్కువ ఉంది, దాని పొటెన్షియల్ ఇంకా పూర్తిగా ఆవిష్కరించబడలేదు, ఇంకా చెయ్యాలి అని అంటుంది. ఏ రకంగా ఒక విద్యార్థి బాగా తెలివిగలడు, బాగా చదువుతాడు, కష్టపడతాడు, కానీ క్లాస్ ఫస్ట్ రావట్లేదు. క్లాస్ ఫస్ట్ ఎందుకు రావట్లేదు అన్న దాని మీద మనందరం భారతదేశ ప్రజలు, ప్రభుత్వాలు ఆలోచించాలి. వాళ్ళ యొక్క నివేదిక కూడా ఆ రకంగా ఉంది, ఇంకా ఎక్కువ పొటెన్షియల్, ఎందుకంటే ఆ గ్యాప్ ఎక్కువ ఉంది. చైనాకి సెవెంటీ త్రీ, మనది ఫార్టీ, అంటే థర్టీ త్రీ పాయింట్స్ తేడా ఉంది, వందకి థర్టీ త్రీ పాయింట్స్ తేడా ఉంది. అది చాలా గ్యాప్ ఎక్కువ ఉంది. భారతదేశం ఇంకా ఎక్కువ చేయగలదు అని చెప్పేసి అంటున్నారు. తప్పనిసరిగా భారతదేశం ఇంకా అద్భుతంగా చేయగలదు, చేస్తారు కూడా. ఏ రకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత పదకొండు సంవత్సరాలుగా గతంలో ఆర్థిక వ్యవస్థ పద్నాలుగో పదకొండో ఆర్థిక వ్యవస్థ ఉన్నాం రెండు వేల పదమూడు పద్నాలుగు, ఈ రోజు నాలుగో ఆర్థిక శక్తిగా ఉన్నాం, రేపు మాకు మూడో ఆర్థిక శక్తిగా. అలాగే మన జీడీ ఇటీవల చూడండి జీడిపి వృద్ధి కూడా eight point two percent second quarter of this financial year eight point two percent. కానీ ప్రపంచ దేశాల్లో కనీసం ఐదు శాతం కూడా రావట్లేదు. చైనాకి అయితే ఫోర్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఎంత ఉంది, మిగతాది ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది. ఎక్కడ దరిదాపు లేదు. అగెనెస్ట్ ఆల్ ఆడ్స్. మనం దీనిలో ఈ రిపోర్ట్ కూడా గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ రకంగా అమెరికా ట్రంప్ ప్రభుత్వం మన మీద ఆంక్షలు పెడుతూ, అలాగే ప్రపంచంలో యుద్ధం, చైనా సారీ రష్యా యుక్రెయిన్ యుద్ధం, మిడిల్ ఈస్ట్ లో ఇజ్రాయిల్ ఇరాన్ యుద్ధాలు, పలస్తీన్ ఇష్యూ, ఇవన్నీ అంతర్జాతీయంగా ఉన్న సమస్య, మన మీద ఉన్నటువంటి ఆంక్షలు, ఎగుమతుల మీద ఉన్న ఇబ్బందులు, ఈ ఇబ్బందుల్ని కూడా అధిగమించి మనం ఆ నివేదిక ఆధారంగా కావచ్చు, మన జీడిపి వృద్ధి రేటు పరంగా చూడవచ్చు, చూసిన దాన్ని బట్టి కూడా మనం దాన్ని జయించి జయించి ముందుకెళ్తున్న తీరు నిజంగా మనం భారతీయులుగా గర్వపడాలి, ఆనందపడాలి, ఇంకా ఎక్కువ సాధించే విధంగా మనందరం కృతనిశ్చయంతో ఉండాలి. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ అన్న ఆ మధ్య జూలైలో India is dead economy, dead economy అని దానికి రాహుల్ గాంధీ కూడా సై అంటే సై అన్నాడు. నిజమే కదా, it's dead economy, I know it long back, it's dead economy. మరి డెడ్ ఎకానమీ అయితే ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ ఏంటి? ఆస్ట్రేలియా అనే సంస్థ మన మేజర్ పవర్ గా మనల్ని ఎందుకు పెడుతున్నారు? సో అందుకనే ఆ యొక్క విదేశీ ట్రాప్లు ఉచ్చులు మన దేశంలోని కొంతమంది ప్రతిపక్ష నాయకులు పడిపోయి విదేశీ ఏజెంట్లుగా పనిచేస్తున్నారు. దేశానికి సంబంధించిన విషయాల్లో అందరూ కలిసికట్టుగా ఉంటే మంచిది. ఈ దేశం ముందుకు వెళ్ళాలి, ఈ దేశం ముందుకెళ్లే విధంగా అన్ని రంగాలు ముందుకెళ్ళే మనందరూ సహకరించాలని చెప్పి కోరుతున్నాం.
రైట్ రైట్ రవికిరణ్ గారు, మళ్ళీ మీ దగ్గరకు వస్తాం. మనతో పాటు ప్రొఫెసర్ మురళీ మనోహర్, అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు, వారు కూడా జాయిన్ అయ్యారు. ప్రొఫెసర్ మురళీ.